నోటీస్ పెట్టిరా?
అంటే ప్రెస్ ప్రతి మండలం నుంచి ప్రెస్ స్టేట్మెంట్స్ ఇచ్చాం సార్. ఆ, అలాగే
మీరు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ చూపెట్టి మండలాలు ఇస్తారు
చూపిస్తాం.
సార్. ఒక కాన్ఫరెన్స్ కాల్ తీసుకోమని పంచాయతీ సెక్రటరీలు మీరన్నా తీసుకోవాలి, లేదా డిపిఓ గారిని వాళ్ళిద్దరు కలిపి తీసుకొని చెప్పమని చెప్పారు. లాస్ట్ డేట్ ఏమైనా ఉందా? లాస్ట్ డేట్ ఉందా దీనికి?
నార్మల్గా మేము వీళ్ళకి ఆ, మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అక్కడ గ్రామ సభ పెట్టి చెప్తుంటారు.
అంటే లాస్ట్ డేట్ మనకు థర్టీ
ప్లస్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, దాంట్లో ఏం కమ్యూనికేట్ చేయలేదా మీరు ఫార్మర్స్కి?
చేశాం సార్, చేశాం.
నాకేం చేయలేదు సార్, వీళ్ళు ఫార్మర్స్కి ఏడ చేస్తారు సార్, ఏదో చెప్తారు.
అది అయ్యిందా? అందరికీ కమ్యూనికేషన్ అయ్యింది?
ఎస్ సార్, ఇప్పుడు అప్లికేషన్స్ కూడా కలెక్ట్ చేశారు సార్. మండల్ కమిటీ అప్రూవల్ గురించి పెండింగ్ ఉంది సార్.
నాకెందుకు చెప్పలేదు? కంప్లీట్ చేయాలి.
అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెయింటింగ్ అయితేనే తీసుకుంటారు సార్.
ఓపెనింగ్ అయిపోయినాయా?
మనకి ఏంటంటే అమౌంట్ సరిపోతలేదు ట్వంటీ ల్యాక్స్ దాన్ని అట్లా Financial complete.
పదకొండు కంప్లీట్ చేసిర్రు కదా. Okay, ఏం చేద్దాం మరి వీటిని?
బ్యాలెన్స్ అమౌంట్ కూడా మొన్న ఒకటి కలెక్టర్ సాబ్ కలెక్టర్ గారు త్రీ మ్యాన్ కమిటీ అని ముగ్గురు ఈలకు వేశారు సార్. వేస్తే మేము అందరం కూడా కొన్ని విజిట్ చేసి మా ఇన్పుట్ తీసుకొని సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ కావాలని గవర్నమెంట్ కూడా సారు
ఒక్కొక్క దానికి అడిషనల్గా సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ కావాలి.
కావాలని కలెక్టర్ సార్ కూడా గవర్నమెంట్కి రాశారు సార్. అండర్ పర్సువేషన్ ఉంది సార్. అది అది వస్తే కంప్లీట్ చేస్తాం సార్. అది కాకుండా లోకల్ కార్డ్స్ కూడా తీసుకుంటాం.
సో ఇది స్టేట్లో వాళ్ళు డిసిజన్ తీసుకోవాలి సార్. అన్నింటి దగ్గర ఇది ప్రాబ్లం ఉంది. సో మనకేమో ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్ ఉంది, బట్ ట్వంటీ ల్యాక్స్లో బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకొక అడిషనల్ సిక్స్ ల్యాక్స్ కావాలంటే కమిటీ చేసినాము. సో ఆ కమిటీ రిపోర్ట్ ఏంటంటే ఇంకా ఇప్పుడున్న ఎస్ఎస్ఆర్ రేట్స్ ఇవన్నీ చూస్తే ఇంకొక సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు కావాలంటే అది రిపోర్ట్ కూడా మనం గవర్నమెంట్కి పంపించినాము.
Sir sir eighty nine thousand two hundred farmers
సరే, ఇప్పుడు చాలా మంది రైతులు ఊర్లలో పోయినప్పుడు మాకు వస్తలేవు సార్ అని అడుగుతున్నారు.
sir.
రావాలంటే ఏం చేయాలి?
Sir actual
మా ఊర్లో ఇక నా పక్కన ఉన్న రైతుకి వస్తుంది, ఎల్లారెడ్డికి వస్తుంది, నాకు వస్తలేదు సార్ అని అడుగుతున్నాడు. దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రావాలంటే మీ ఏ ఏ వాళ్ళు ఉన్నారు కదా, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, వాళ్ళకి దరఖాస్తులు వస్తుంటాయి కదా, వాటిని ఎట్లా స్క్రూటినీ ఎట్లా చేస్తారో ఏం చేయాలి?
సార్ ఒక ఇష్యూ.
వాళ్ళు రాతపూర్వకంగా పర్మిషన్ ఇచ్చిరా? అవసరం లేదా? చర్చికి రాతపూర్వకమైన పర్మిషన్ కావాలి, అవునా? ఎక్కడుంది యాక్ట్లో? ఏ యాక్ట్లో ఉంది? నేను ఇస్తే మీకు జడ్జ్మెంట్ కాపీ కావాలండి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రహదారుల మధ్యలో ఉన్న అన్ని ప్రార్థనా మందిరాలని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ అన్నింటినీ తొలగించేటువంటి అధికారం మీకే ఇచ్చింది. గుడిలో మీకు అనుమతి ఇవ్వలేదు, మీరు గుడి గుల కొట్టేసారు, వెనక గోడ కట్టేసారు. చర్చిది కూడా అట్లే, చర్చికి అనుమతి ఎందుకు ఇంకా? So in front of law everybody is equal, అంతే కదా? నాకు తెలిసి అయితే అంతే, మరి అందరు సమానమే. అందరు సమానమైనప్పుడు మూడు గుళ్ళు తీసేసారు మీరు, ఆడ హనుమాన్ మందిర్ తీసేసారు, నవగ్రహ గుడి తీసేసారు, మొత్తం మీకు నచ్చినంత వెనకకు జరిపారు. Same applies to church also. Church నీకు ఓపెన్ ప్లేస్ కదా, కూలిపోతుంది కదా, గోడ చాలా దగ్గర కూలిపోయింది కదా. సేమ్ లా అప్లైస్, అంతే కదా. See, this is very unfortunate. ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ తోటి మాట్లాడుకోదు, చెయ్యదు. పని అయిపోతే చెప్పురు, మేము వచ్చి కొబ్బరికాయ కొడతాం, ఎవరు పిలుస్తారు వచ్చి కొట్టిపోతాం కొబ్బరికాయ. దాన్ని కూడా ఫిట్ అయిన లైట్లను ఆన్ చేయడానికి ఫోర్ మంత్స్ అయింది. కలెక్టర్ గారు కూడా అడిగి రాలేరు ఒకసారి. ఇంకెంతమంది అడగాలి మిమ్మల్ని?
సార్ నేను ఏమంటున్నా, రోడ్డు, బిల్డింగ్ కొలగొట్టుడు, డాంబర్ వేసుడు, ఆ పక్కన ఎల్లో కలర్ మార్కింగ్లు, మధ్యలో వైట్ మార్కింగ్లు, ఇవన్నీ తర్వాత వేసుకో సార్. లైట్ వేయడానికి మీకున్న కష్టం ఏందో చెప్పండి సార్.
చేసినా కానీ షార్టేజ్ రావడానికి మెయిన్ యొక్క కారణం ఒకటేమో పానిక్ మోడ్లో ప్రజలు వెళ్ళడం, second thing central government guidelines plus మనకున్న సాఫ్ట్వేర్లో కూడా దాంట్లో ఏముందంటే ఒక్కొక్కరికి సో ఫిఫ్టీ బ్యాగ్స్ వరకు కూడా మనం ఇవ్వచ్చు. సో ఒక్కొక్క పర్సన్ ఫిఫ్టీ బ్యాగ్స్ వరకు ఇవ్వచ్చు. సో దాన్ని ఆసరా చేసుకొని చాలా మంది కూడా దానికి లిమిట్ ఏం లేదు. సో ఆ ఆన్లైన్లో మనం ఎంటర్ చేసేటప్పుడు కూడా మనకి ఏం క్రాస్ చెక్ లేదు, వీళ్ళు ఎంత తీసుకున్నారు ఆల్రెడీ, సో వీళ్ళకి ఎంత మనం ఇస్తున్నాం అనేసి ఆన్లైన్లో క్రాస్ చెక్ ఏం లేదు. అవి ఓన్లీ మనం చెక్ చేస్తాము, ఈయన పట్టేదారా కాదా, ఈయన పాస్బుక్ తెచ్చిండా లేదా చెక్ చేస్తాం. చెక్ చేస్తే దాని ప్రకారంగా అది ఇష్యూ చేసేస్తాం. సో ఇది ఒక్కటి మనము ఒక రిక్వెస్ట్ చేసినాం, సెంట్రల్ గవర్నమెంట్తోని మాట్లాడినా లేకపోతే అట్లీస్ట్ స్టేట్ అన్న ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసినా కానీ, సో మనకి టోటల్ కూడా ఆ పిఓఎస్లో మనం ఎక్కడైతే ఎంట్రీ చేస్తామో ఈ సో అండ్ సో పర్సన్కి ఒకవేళ టూ ఏకర్స్ ఉన్నాయంటే దానికి ఎంతైతే మనం బ్యాగ్స్ ఇవ్వాలనో అంతనే బ్యాగ్స్ మనం ఇవ్వాలా. సో ఆయన కోటా అయిపోయిందంటే నెక్స్ట్ అలో చేయొద్దు. సో లాస్ట్ టైం మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ లేదు. సో దానివల్ల తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకోవడం, తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకోవడం.
If you are registering it, you give them some work. ఏదో ఒక దగ్గర అడ్జస్ట్ చేసి వర్క్ ఇవ్వండి.
అంటే ఇప్పటి వరకు స్మాల్ సబ్మిషన్ సార్. ఇప్పటి వరకు మా ఎఫ్పిఓస్కి ఏంటంటే సార్, మనం ఓన్లీ ఫర్టిలైజర్ లైసెన్స్ ఇచ్చేసి మార్కెట్ నుంచి ఓ ఫామ్ ఇచ్చి ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ వరకే చేస్తున్నాం సార్. ఆ, దాని ఇప్పుడు
ఏం లాభం ఉంటుంది సార్? ప్రజలకు మన మీద విశ్వాసం ఎట్లుంటుంది చెప్పండి సార్. మిమ్మల్ని కొత్త కొనమంటలేరు ప్రజలు. ప్రజలే చెప్పారు నాకు, సార్ అది ఉత్తగా లైట్ పడినాయి సార్, అవి తెచ్చి ఫిట్ చేయమని చెప్పి అడుగుతున్నారు సార్. ఏడికెళ్ళి వచ్చిన లైట్ కూడా జనాలే చెప్తున్నారు మనకి. See, when the people are so aware, మనం ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే బాగుంటుంది సార్. నేను ఉత్తగా రైల్వే స్టేషన్ ఎట్లుంది అని ఉందా అని వెరిఫికేషన్ పోతే నాకు వచ్చిన అక్కడ ఉన్న ప్యాసింజర్లు చెప్పిన మాట అది సార్. అక్కడ వంద పోలు ఉన్నాయి, కొట్లాట పెడుతున్నారు ఊర్లలో.
sir, from now on we'll stop giving permission to F P O.
ఎవరు ఇస్తారు? ఢిల్లీలో కూర్చొని ఇస్తారా? నాబార్డు హైదరాబాద్లో కూర్చొని ఇస్తారా? ఎట్లా ఇస్తారు?
అంటే వాళ్ళు నాబార్డ్
What is the criteria for issuance of F P O?
Group organise చేస్తే నాబార్డ్ వాళ్ళు ఐడెంటిఫై చేసి మాకు
ఇప్పుడు నాబార్డు ఎఫ్పిఓని గుర్తిస్తే మనం వాళ్ళ వడ్ల కొనుగోలు కేంద్రం ఇయ్యాలా ఇయ్యొద్దా?
ఇవ్వాలి
మొక్కల కొనుగోలు కేంద్రాలు ఇయ్యాలా ఇయ్యొద్దా?
ఇవ్వాలి సార్. అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ పిఎసిఎస్ మిగిలిన ఆ, ఉన్నాయి కాబట్టి అట్లా ఇవ్వలేదు సార్.
నేను అదే అడుగుతున్నా నేను అదే అడు నేను అదే అడుగుతున్నా మిమ్మల్ని స్ట్రైట్గా.
కొన్ని చోట్ల మాత్రం నేను
నైన్టీన్ నుంచి ట్వంటీ త్రీ దాకా ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద మా రాష్ట్రంలో లేదా మీ జిల్లాలో రాస్తారు, ఏం రాస్తారు రాయండి. మా జిల్లాకి ఒక రూపాయి రాలేదని మీరు ఒక దరఖాస్తు నాకు ఇవ్వండి. నేను ఎందుకు రాలేదు, ఏమైందనేది నేను I find out.
I let you know sir. Thank yes.
Put it on paper, whatever the reason maybe, put it on paper.
ఇది ఇయర్ వైజ్ మీరు ఏం
వస్తున్నా.
స్టేట్కి సెంట్రల్ నుంచి సప్లై కూడా తక్కువ ఉండే. బట్ ఒక్కటి మనం తీసుకున్న ప్రికాషన్స్ వల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్తో కూడా మనం కంపేర్ చేసుకొని చూసుకున్నాం. లాస్ట్ ఇయర్ సేల్స్ ఆ పర్టికులర్ డేకి ఎంత ఉండే, ఈ పర్టికులర్ డేకి ఈ ఇయర్ సేల్స్ ఎంత ఉన్నాయి, సో మనకి బఫర్ స్టాక్ కూడా ఎంత ఉన్నదని చేస్తే కూడా ఎవ్రీ డే కూడా మనకి లాస్ట్ ఇయర్ స్టాక్స్తోని ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఎక్కువనే ఉండే విధంగా కూడా మేము ఎన్షూర్ చేసుకున్నాం. ఒకటి ఏంటంటే అన్ని డిస్ట్రిక్ట్స్ అంటే పక్కనున్న రెండు డిస్ట్రిక్ట్స్తోని సంగారెడ్డి, సిద్దిపేటతో పోల్చుకున్న వేరే అదర్ డిస్ట్రిక్ట్స్తోని పోల్చుకున్న.
అంటే రాష్ట్ర ప్రభుత్వం వేరే దానికి వాడుతుందా? యాజ్ it is గా రైతులకు ఇచ్చిండ్రా? ఏ ఊర్లో పనిచేస్తున్నారు? ఏం పని చేస్తున్నారు?
ఇగో ఇది మూవీ పోతుంది, వెంటనే కనిపిస్తుంది.
ఇవాళ చెక్ చేసి.